మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు జేఏసీ కన్వీనర్ బారావి గారు ఉన్నారు. బారావి గారి గురించి ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఆ, అరండాల్పేట బ్రిడ్జ్ శంకర్ విలాస్ ఫ్లైఓవర్కి సంబంధించి పూర్తి వివరాలు కొన్ని డిస్కస్ చేద్దాం. నమస్కారం సార్. సార్, ఆ, అమరావతి రాజధాని ఈ పరిధిలో ఉన్నటువంటి మోస్ట్ హ్యాపెనింగ్ సిటీ అనుకోవచ్చు గుంటూరుని. ఇటువంటి నగరానికి ఆ, ఈ నగరం మధ్యలో ఉన్నటువంటి శంకర్ విలాస్ బ్రిడ్జ్ అది బహుళ ప్రయోజనాలకి సంబంధించి ఒక ప్రాజెక్ట్ అనుకోవచ్చా? దానికి ఉన్నటువంటి నెగిటివ్స్ ఏంటి, పాజిటివ్స్ ఏంటి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
మంచి ప్రశ్న అడిగారు. మొట్టమొదటిగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది, ఈ రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పుడే రాష్ట్రం మొత్తం మీద ఒక నగరం నడిబొడ్డు మీద ఒక రైల్వే స్టేషన్ క్రాసింగ్ ఉపయోగం ప్రజలకు ఉపయోగపడే విధంగా ఉండటం కోసం మొట్టమొదటిసారి కట్టిన బ్రిడ్జి ఈ బ్రిడ్జి దాదాపు డెబ్బై ఐదేళ్ల క్రితం, డెబ్బై ఏళ్ల క్రితం. ఆ రోజు ఉన్నటువంటి ప్రజల అవసరాల దృష్ట్యా ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టి అది ఇప్పటికీ ప్రజలందరికీ ఉపయోగపడుతూ వచ్చింది. ఈ డెబ్బై సంవత్సరాల కాలంలో దాదాపు పట్టణ జనాభా పెరిగిపోయింది. ఇవాళ మీరు అన్నట్టు అమరావతి రాజధానిగా రావటం, అది గుంటూరు జిల్లాలో కేంద్రీకరించబడి ఉండటం, గుంటూరు నగరం కూడా రాజధాని సిఆర్డిఏ పార్ట్లో ఒక భాగంగా అఫీషియల్గా గుర్తింపు రావటం, చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలన్నింటి నుంచి కూడా, అలాగే రాజధానికి రావటానికి ఉన్నటువంటి రాయలసీమ జిల్లాల నుంచి మొత్తం ప్రజా రవాణా కూడా గుంటూరు నగరం నుంచే రాజధాని చేరుకోవాల్సినటువంటి చాలా ముఖ్యమైనటువంటి ప్రాంతంగా గుంటూరు నగరం. అదే సందర్భంలో మేము మొదటి నుంచి చెప్తున్నాం, ఇది రాజధాని, రాష్ట్ర రాజధానిగా ఉన్నటువంటి జిల్లా కేంద్రంగా గుంటూరు నగరం కూడా ఉంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న చోట ప్రజా రవాణాకి సంబంధించినటువంటి ఒక కీలకమైన అంశంలో ఒక లాంగ్ రన్ ప్లాన్ అనేది, దృష్టి అనేది ఉండాలి పాలకులకి. అది జరగలేదనేది మేము మొదటి నుంచి జేఏసీగా భావిస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన పారామీటర్స్లోనే శంకర్విలాస్ బ్రిడ్జి ఏదైతే ఇన్నాళ్ళు ప్రజలకి సేవ అందించిందో అది దాదాపు యాభై నుంచి అరవై వేల ట్రాఫిక్ ప్రతిరోజు ప్రయాణించే స్థాయి దాటింది. కాబట్టి ఒక one twenty feet project plan road widening కావాల్సినటువంటి అవసరం ఉంది. సిక్స్ ఫీట్ లైన్ ఇప్పుడు వేయలేం కాబట్టి, ఆర్థిక సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి ఫోర్ లైన్ బ్రిడ్జ్ అన్నా కన్స్ట్రక్ట్ చేసి సర్వీస్ రోడ్స్తో ఆర్యూబీస్తో ఇది ప్లాన్ చేస్తే బాగుంటుందని స్వయంగా మన జిల్లా కలెక్టర్ గారి గతంలో ప్రకటించినటువంటి నేపథ్యం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. సో అవన్నీ పరిగణలో తీసుకుంటే ఏదైతే గతంలో ఈ ప్లాన్ ప్రకారం లాడ్జ్ సెంటర్ నుంచి హిందూ కాలేజ్ సెంటర్ వరకు ఫ్లైఓవర్ నిర్మిస్తే ఈ పైన పేర్కొన్నటువంటి అంశాలన్నీ కలిసి వస్తాయనేటువంటి ఆలోచనతోటి పాలకులు, అధికారులు కూడా ఒక ఆలోచన చేశారు. కానీ ఇవాళ కేవలం బడ్జెట్ పేరుతోటి, నిధుల సమీకరణ ఇబ్బందులతోటి మొత్తం ఆ ప్లాన్ని పక్కన పెట్టేసుకొని ప్రజలకి ఎటువంటి రకంగానూ కొత్తగా ఉపయోగపడే విధంగా లేనటువంటి ఇదే బ్రిడ్జి నమూనాని ఇంకొంచెం పొడవుగా తొమ్మిది వందల ముప్పై మీటర్లు పెంచే ప్రయత్నం చేస్తున్నారే తప్ప దీనివలన రానున్న కాలంలో గుంటూరు నగర ప్రజానికి కానీ, రాష్ట్ర రాజధానికి కానీ, ఈ చుట్టుపక్కల జిల్లాల ప్రజలకు కానీ ఎటువంటి ఉపయోగం ఉండదనేది మేము భావిస్తున్నాం.
నమస్కారం సార్.
నమస్కారం.
సార్, శంకర విలాస్ బ్రిడ్జికి సంబంధించి చూస్తే ఆ చరిత్ర మొత్తం నుంచి మీ ఫ్యామిలీ ఉన్నారు. మీ నాన్నగారు చైర్మన్గా ఉన్నప్పుడు అప్పుడు బ్రిడ్జ్ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్ అప్పుడు జరిగింది. సో ఇప్పుడు కొత్త బ్రిడ్జికి సంబంధించి మీరు జేఏసీలో ఉండి దాని మీద ప్రజలకి మంచిగా అందాలని చెప్పేసి దాని మీద ఫైట్ చేస్తూ ఉన్నారు. సో ఈ పరంపర మొత్తం ఇలా కంటిన్యూ అవుతుంది. సార్, అసలు ఈ బ్రిడ్జి చరిత్ర ఏంటి సార్? అప్పుడు నాన్నగారు హయాంలో ఏం జరిగింది?
బాగా మంచి ప్రశ్న వేశారండి, మంచి మాట గుర్తు చేశారు. యాక్చువల్గా ఇది మా నాన్నగారు కాదు, తాతగారు నడింపల్లి నరసింహారావు గారని ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు, బారిస్టర్ ప్రకాశం గారితో ఆయనకి చాలా అనుబంధం ఉండేది.
తాతగారు. ఎస్, తాతగారు.
ఈ ఆంధ్ర రాష్ట్రం ఏర్పడినప్పుడు, తమిళనాడు మద్రాస్ నుంచి విడిపోయినప్పుడు ఈయన స్పీకర్గా చేశారు మా తాతగారు. ఆయనకి కేంద్ర మంత్రి పదవులు, తర్వాత చీఫ్ మినిస్టర్గా ప్రకాశం గారు ఉన్నప్పుడు కూడా అవకాశాలు వచ్చినా ఆయన మున్సిపల్ చైర్మన్గా ఈ గుంటూరు అభివృద్ధి, గుంటూరు పరిరక్షణ, గుంటూరు సంక్షేమం ఎక్కువ ఆయన ప్రయారిటీ ఎక్కువ దాని మీదే ఉండేది. అందుకని ఆయన వేరే మంత్రి పదవులు అవి ఆశించలేదు. ఆశించకుండా గుంటూరు చైర్మన్గా దాదాపు ఇరవై సంవత్సరాలు మోతీలాల్ నెహ్రూ గారి చేత ఫస్ట్ టైం ఆయన నామినేట్ చేయబడ్డాడు మున్సిపల్ చైర్మన్.
అలాంటి ఆయన టైంలోనే మనకి గ్రావిటీ మీద మంచినీళ్ళ వ్యవస్థ వెంగళాయపాలెం నుంచి కానీ, ఈ శంకర్ విలాస్ బ్రిడ్జ్ కానీ, గాంధీ పార్క్ కానీ, హిందూ కాలేజీ హై స్కూల్ కూడా తాతగారి తండ్రి గారు డొనేట్ చేశారు ఆ సైట్ అక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది అప్పట్లో సాంస్క్రిట్ కాలేజ్ అనేది.
ఉమ్. అది ఏ ఇయర్ సార్?
ఈయన పుట్టింది పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది అండి.
ఉమ్.
ఇరవై ఒకటి ఇరవై రెండులో ఫస్ట్ మున్సిపల్ చైర్మన్గా మన మోతీలాల్ నెహ్రూ గారు ఇక్కడికి వచ్చినప్పుడు ఆయన నామినేట్ చేయగా ఈయన ఏకగ్రీవంగా మున్సిపల్ చైర్మన్ అయ్యారు.
ఉమ్. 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 ఉమ్.
తర్వాత ఇరవై మూడులోనే ఒక ప్రభుత్వ భవనం మీద, అంటే మున్సిపాలిటీ మీద, గుంటూరు మున్సిపాలిటీ మీద, ఇది దేశ చరిత్రలోనే చెప్పుకోదగ్గ విషయం, మన మూడు రంగుల జెండా, జాతీయ జెండా ఈయన ఆవిష్కరించారు.
ఉమ్. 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 ఉమ్.
ఈయన బళ్ళారి జైల్లో పెట్టారు. తర్వాత పెక్కుమార్లు జైలు శిక్ష అనుభవించారు. స్వాతంత్ర సమరయోధుడిగా చాలా గుర్తింపు పొందారు.
ఉమ్.
ఆయన చైర్మన్గా ఉన్న కాలంలోనే ఈ పాత గుంటూరు, కొత్తపేట అవన్నీ ఓల్డ్ సిటీ మనకు తెలిసిన విషయమే.
ఉమ్.
గుంటూరులో ఈ రైల్వే స్టేషను రైలు పట్టాలు దాటిన తర్వాత ఎక్స్పాన్షన్ అవుతుంది అప్పుడే కొత్తగా.
అప్పుడు అసలు ఇట్లా ఉందా సార్ ఇక్కడ ప్లేస్? ఇప్పుడు వెస్ట్ సైడ్ ఇలా ఉందా?
వెస్ట్ సైడ్ ఏమీ లేదండి, అది కొత్తగా ఇప్పుడు మనం inner ring road, outer ring రోడ్డుకి వెళ్ళి చూస్తే ఎట్లా ఉంటుందో అట్లా ఉండేది.
ఏం లేదు. ఉమ్. ఓకే ఓకే
కొత్త కొత్తగా కాలనీస్ డెవలప్ అవుతూ ఉండేవి.
ఉమ్.
ఆ టైంలో ఇటు ప్రజలు ఈ రైల్వే స్టేషన్కి తూర్పు వైపున గవర్నమెంట్ హాస్పిటల్, తర్వాత కన్నెల హాస్పిటల్ అని సెయింట్ జోసెఫ్స్ క్రిస్టియన్స్ హాస్పిటల్, ఇవి రెండు చాలా ప్రముఖమైన హాస్పిటల్స్.
ఉమ్. ఉమ్. ఉమ్.
యాక్చువల్లీ ఈ ఒక బాలింత పురుడు టైం అయినప్పుడు ఈ రైల్వే స్టేషన్ దగ్గర బ్రిడ్జి లేదు, రైల్వే గేట్ ఉంది.
ఉమ్. ఉమ్.
అప్పట్లో ఇంత తొందరగా సిగ్నల్ సిస్టమ్స్ ఇవన్నీ ఉండేవి కాదు కాబట్టి చాలా లేటుగానే గేట్ తెరవటం అనేది జరిగేది.
ఉమ్.
ఆవిడ ఈ ప్రసవ వేదంతో రిక్షాలో వస్తూ ఉండగా ఈ గేట్ పడటం, ఆ టైంకి ఆవిడ లోపలికి పోలేకపోవటం, హాస్పిటల్లోకి పట్టాలు దాటి, ఇవన్నీ గమనించి ఈయన అప్పట్లో డిమాండ్ చేసి సంజీవ్ రెడ్డి గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించుకుని కట్టారనేది మేము చిన్నపిల్లలం, మాకు ఇప్పటికీ మన గుంటూరులో పెద్దవాళ్ళు వాళ్ళందరి ద్వారా తెలుసుకున్నాం.
ఉమ్. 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 ఉమ్.
నిన్న తీసిన పలక మీద కూడా ఆయన పేరు ఉంటుంది, చైర్మన్ ఎన్వి నరసింహారావు సంజీవ్ రెడ్డి గారు ఈ బ్రిడ్జిని ఆవిష్కరించారు పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో అని మనకి తెలుస్తుంది.
ఉమ్. ఉమ్. సార్ దానికి సంబంధించి అప్పట్లో ఎంత ఖర్చుతో కట్టారు సార్ బ్రిడ్జ్?
Five point seven lakhs.
Five point seven.
ఈ ఐదు లక్షల డెబ్బై వేలు శాంక్షన్ అయితే అందులో కూడా బ్రిడ్జి కట్టిన కాంట్రాక్టర్ గారు కొంత మిగిలిందని అరవై వేలు వెనక్కి ఇచ్చిన సందర్భం.
అరవై వేలు.
ఇది ప్రజలందరూ నమ్మదగ్గిందైనా అని అనిపిస్తుంది మీకు.
Okay.
అప్పట్లో కాంట్రాక్టర్లు కానీ ప్రజాప్రతినిధులు కానీ అంత నిబద్ధతతో నిజాయితీతో పనిచేసేవాళ్ళు.
అంటే ఐదు లక్షల డెబ్బై వేలు శాంక్షన్ అయితే అరవై వేలు మళ్ళీ వెనక్కి ఇచ్చారు, సరిపోయాను. అంటే ఐదు లక్షల పదివేలతోనే ఈ బ్రిడ్జి నిర్మాణం జరిగింది
బ్రిడ్జి నిర్మాణం జరిగింది. రెండోది, నిన్న బ్రిడ్జి కూల్చివేస్తున్నప్పుడు చాలా మంది గుంటూరులో చెప్పుకునేవాళ్ళు నాణ్యత గురించి.
సార్. ఆ దాని నాణ్యత గురించి మేము దాని మీద కూడా ఒక ప్రోగ్రామ్ చేసాం సార్. చాలా అద్భుతంగా ఉంది.
అవును,
వాళ్ళు డ్రిల్లింగ్ పెట్టి చాలా కష్టంగా తీస్తున్నారు ఐరన్ కూడా.
ఐరన్ ఇవాళకి కూడా కొత్త ఐరన్, ఇవాళ మనం ఇల్లు కట్టుకోవాలంటే ఐరన్ రాడ్లు తెచ్చి పక్కన పెడితే రెండు రోజుల్లో తుప్పు రంగులోకి వచ్చేస్తాయి. ఇప్పుడు డెబ్బై ఏళ్ల క్రితం ఐరన్ రాడ్లు బయటపడుతున్నాయి, స్టీల్ కలర్లో ఉండి, ఈవెన్ బైండింగ్ వైర్ కూడా చాలా బాగుంది అన్నట్టుగా మనందరం చూసాం.
కానీ ఇప్పట్లో సోషల్ మీడియా ఉండి అసలు ఎవడు ఏం చేస్తున్నాడో క్లియర్గా తెలుస్తుంది. అప్పుడు అంత లేదు, జనాలకు కూడా అంత ఏం జరుగుతుందో కూడా తెలియదు. బట్ అంత ట్రాన్స్పరెన్సీ, అంత నిజాయితీగా పనిచేశారు అప్పట్లో.
అవును, ఇవాళ సోషల్ మీడియా ఉంది కానీ ఈ యువత అనేది కొద్దిగా వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ స్వార్థం, స్వార్థం అంటానికి లేదు, వాళ్ళ ఫ్యూచర్ గురించి వాళ్ళు ఆలోచనలో ఉండిపోయారు. అంటే అభద్రత భావం ఎక్కువైపోయింది పిల్లల్లో నాకు తెలిసి. ఎందుకంటే ఇదివరకు మనకి ఈ ఇంత ఉద్యోగం అనో లేకపోతే ఏదో రేపు పొద్దున్న డబ్బులు సంపాదించాలి, రేపు రేపు గురించిన చింత ఇవాళ మన పిల్లలకు ఉన్నంత మన మా ఏజ్లో లేదండి.
అంటే కన్స్ట్రక్టివ్గా అదే కన్స్ట్రక్టివ్గా సోషల్ మీడియాను వాడట్లేదు ఆ కొంత చాలా వరకు సార్.
<laughs> అదే
అయితే ఈ బ్రిడ్జికి సంబంధించి చూస్తే మేము ఈ నాణ్యత గురించి ఒకసారి వాళ్ళని అడిగినప్పుడు ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇంకా మన్నిగ్గా వాడుకోవచ్చు ఈ బ్రిడ్జిని అని చెప్పేసి అక్కడ కార్మికులు చెప్పిన పరిస్థితి.
ఇది ఇది కూడా కరెక్టేనండి. ఎందుకంటే అసలు బ్రిడ్జి మీద ఎప్పుడు కూడా నేను ట్రాఫిక్ జామ్ అయింది అనేది నేను గమనించను. నేను అంటే దాదాపు ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి సెంట్రల్ గవర్నమెంట్ సర్వీస్లో జమ్మూ కాశ్మీరు, ఢిల్లీ, త్రిపురలో, అగర్తల, కర్ణాటకలో గుల్బర్గా ఇక్కడ అంతా పనిచేశాను. కాకపోతే సెలవులకు వచ్చినప్పుడల్లా ఇక్కడ పరిస్థితులు నాకు తెలుసు. ఈ బ్రిడ్జి మీద ట్రాఫిక్ అనేది ఎప్పుడైనా నిలబడిపోయింది, బ్రిడ్జి వల్ల ట్రాఫిక్ జామ్ అవుతుంది అనేది నేను గమనించింది ఏంటంటే, ఈ బ్రిడ్జి ఎక్కటానికి దిగటానికి రాంగ్ రూట్లో వాహనాలు ప్రయత్నాలు చేస్తారు, స్కూటర్లు కానీ ఆటోలు కానీ. అంటే యూటర్న్స్ అక్కడక్కడే దిగంగానే యూటర్న్ యూటర్న్ తీసుకోవాలని, లేకపోతే యూటర్న్ తీసుకుని బ్రిడ్జి ఎక్కాలని, ఇలాంటి ప్రయత్నాలు చేసేవాళ్ళు. ఇవాళ మనకు కనపడుతున్నంత పోలీసులు లో కనీసం సగం మంది అయినా ఆ రోజు నియంత్రించి ఉంటే బ్రిడ్జి ఈ ట్రాఫిక్ సరిపోదు అనే భావన జనానికి వచ్చేది కాదేమో అనిపిస్తుంది.
రైట్
సార్, ఇప్పుడు కన్స్ట్రక్షన్ ఆల్రెడీ అటు మూడు ఇటు మూడు పిల్లర్స్ వేసారు. ఇప్పుడు మధ్యలో ఇది టైం తీసుకునేదే, దానికి ఇంకా ఎక్స్టెన్షన్ పడుతుందా? ఇప్పుడు టూ ఇయర్స్ అంటున్నారు ఇంకా.
సార్, యాక్చువల్గా చెప్పాలి అంటే వీళ్ళు చేసిన చిన్న పొరపాటు, ఆల్టర్నేటివ్స్ ఏమీ డెవలప్ చేయకుండా బ్రిడ్జి డెమోలిష్ చేశారండి. ఇందాక మన వాళ్ళు చెప్పినట్లు కలెక్టర్ గారు చెప్పింది, ఆరు నెలలు బ్రిడ్జి కన్స్ట్రక్షన్ మొదలుపెట్టిన ఆరు నెలల దాకా బ్రిడ్జిని మేము డెమోలిష్ చెయ్యము, ఆరు నెలల తర్వాత చేస్తాము అని చెప్పి స్టేట్మెంట్ చెప్పిన నెల గడవక ముందే బ్రిడ్జి డెమోలిష్ చేశారు. అది నిజంగా ఒక డ్రాబ్యాక్. అన్నీ డెవలప్ చేసుకున్న తర్వాత బ్రిడ్జి తీసేయాలి.
సార్ ఇప్పుడు దీనికి టూ ఇయర్స్ అంటున్నారు, ఇంకా ఆర్యూబీ కూడా అంటున్నారు. ఆర్యూబీకి ఇంకా ఎక్కువ టైం పట్టుద్ది కదా?
లేదండి, దీనికి ఒక ఇది ఉన్నది. ఎందుకంటే ఆర్యూబీకి ఆర్ఓబికి సంబంధం లేదు. ఆర్యూబీ ముందే కట్టుకోవచ్చు, దానికన్నా రెండు సంవత్సరాలు పడుతుంది, సంవత్సరాలు పడుతుంది అనుకున్నారు. దీనికి అంతా మంత్స్ టుగెదరేనండి, చక్కగా టూ త్రీ మంత్స్లో అయిపోద్ది. ఇంకొకటి కూడా ఆల్రెడీ కంకరగుంట ఫ్లైఓవర్ కింద ఆర్యూబీ కట్టినప్పుడు ఆ రోజున అంతా విత్ ఇన్ అవర్స్లో దాన్ని మొత్తం సెటరైట్ చేసి శుభ్రంగా కట్టారు. ఆ ఎక్స్పీరియన్స్ కూడా మన గుంటూరు ఇంజనీర్లకు ఉన్నది కాబట్టి ఇప్పుడు ఇక్కడ ఆర్యూబీ కట్టుకోవాలన్నా కూడా పెద్దగా టైం ఏం పట్టదండి.
ఎంత టైం తీసుకున్నారు సార్ ఆ Kankaragunta under pass?
Just hardly five hours or six hours తీసుకున్నట్లున్నారు అంతే.
Oh ఓకే.
ఆ స్ట్రక్చర్స్ పెట్టేసేసారు, ఆ లైన్ మీద రన్ అయిపోయింది. అంటే ఒకట్లేండి, అప్పట్లో నంబర్ ఆఫ్ ట్రైన్స్ తక్కువ ఉన్నాయి, ఇవాళ నంబర్ ఆఫ్ ట్రైన్స్ ఎక్కువ పెరిగినాయి కాబట్టి అది ఐదారు గంటలు పట్టింది, ఇది పది గంటలు పట్టచ్చు. అవర్స్ మ్యాటరే కానీ డేస్ మ్యాటర్ కూడా కాదండి. చక్కగా మనోళ్ళు ఆ ప్రీ ఫ్యాబ్రికేటెడ్ స్ట్రక్చర్స్ కనుక తెచ్చి పెట్టాక ట్రాక్ గంటల్లోనే అది వేసేయచ్చు, రైల్స్ రన్ అయిపోతాయి. దీనికన్నా ముందు అసలు మన దాంట్లోనే ఉందండి, గుంటూరు రైల్వే స్టేషన్లోనే సబ్వే కట్టారు.
Sir
మరి ఇవన్నీ వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉన్నవే, కొత్తగా ఏమీ మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ ఎక్స్పీరియన్స్ని వాళ్ళ తెలివితేటలు నిజంగా ఉపయోగించుకోదలుచుకుంటే చాలా హ్యాపీగా ఆర్యూబీ క్విక్గా అయిపోద్ది. మీరన్న రెండేళ్ళు ఆర్ఓబికి పట్టచ్చేమో కానీ ఆర్యూబీకి పట్టదు, అది చాలా క్విక్గా అయిపోద్ది, సమస్యలన్నీ తీరిపోతాయి. కాకపోతే ఆలోచించాల్సింది ఆర్ఓబీనా ఫ్లైఓవర్ అనేది, ఇది వాళ్ళ మనసులో ఏముందో చూడాలి. అది right sir, thank you.
okay sir, thank you.